ఐ పోలవరం మండలం పరిధిలోని గుత్తినిదీవి వేమవరం గ్రామంలో రాష్ట్ర మాల కార్పొరేషన్ డైరెక్టర్ చెల్లి అశోక్ ని శుక్రవారం ఘనంగా సత్కరించారు. స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు పెంట రవి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా స్థానిక నాయకులు పెంట రవి, జనసేన పార్టీ మండల అధ్యక్షులు మద్దిశెట్టి పురుషోత్తం, ఎంపీటీసీ లంకంపల్లి జిమ్మి, నల్ల అన్నవరం, కొండమూరి విజయబాబు, పడ లక్ష్మణరావు, Peddireddy Venkateswararao, Mingi Venkatakrishnarao, school committee chairman Bassa Apparao, Rayapureddy Abbulu, Chodisetti Nagu, Rambabu, Akula Satyababu, Gundumuggula Srinu, Maddisetti Dorababu, Perabathula Bobby, Perabathula Nagu, Talluru Krupa, Pachimala Srinu, Repu Suribabu, Kondapudi Raju, Chappidi Srinu, Degala Bujji, Sadhanala Trimurthulu, Dasari Ramu తదితరుల బృందం చెల్లి అశోక్ ని ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా చెల్లి అశోక్ మాట్లాడారు. 3 గ్రామాల ప్రజలకు ఆయన కృతజ్ఞత తెలియజేశారు. స్థానిక నాయకులు పెంట రవి ఆధ్వర్యంలో తనను అభినందించడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే చెల్లి వివేకానంద, తెలుగు యువత అధ్యక్షులు కాకర్లపూడి రాజేష్, స్థానిక నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇలా చూడు, ఇలా చూడు. లక్ష్మణ రండి.
మొట్టమొదటిసారిగా నాకు రాష్ట్ర మాల కార్పొరేషన్ డైరెక్టర్గా పదవి ఇవ్వడం జరిగింది. గతంలో అనేక పదవులు చేయడం జరిగింది. మరి ఈ పదవి రావడం గల కారకులైన మరి గౌరవ శాసనసభ్యులు బుచ్చిబాబు గారికి, అలాగే పార్లమెంట్ సభ్యులు హరీష్ గారికి, పెద్దలు నాయకులందరూ కూడా అన్ని వర్గాల నాయకులు, కూటమి నాయకులు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మరి పురంధేశ్వరి మేడం గారికి అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి ఈ పదవికి వన్నె తెస్తారని, ఈ పదవి ఇంకా మరింత బాధ్యత నాకు పెంచింది. తప్పనిసరిగా అందరూ కూడా మరి మాల కార్పొరేషన్ డైరెక్టర్గా సోదరులందరూ కూడా ఏదైతే బాధ్యత ఇచ్చారో, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే బాధ్యత అప్పచెప్పారో ఆ బాధ్యతను తూచా తప్పకుండా ప్రజలందరూ కూడా అందుబాటులో ఉంటూ ఏ కార్యక్రమంలో గతంలోని కూడా పార్టీ పరంగా ఇంచుమించు 98 నుంచి నేను ఎప్పుడు పార్టీలో ఉన్నాను. మరి మా మిత్రులు పెద్దలు రాజశేఖర్ కూడా మాకు అత్యంత సన్నిహితులు. ఇక్కడ గ్రామాలకు వచ్చినప్పటికీ మరి ఎప్పుడు కూడా నా క్యాస్ట్ వేరైనా ఆయన క్యాస్ట్ వేరైనా ఎప్పుడు కూడా సోదరభాగానే చూశారు. మరి చెప్పింది ఆయన చేసింది చెప్పాలి కనుక మన లాస్ట్ ఎలక్షన్లో నేను మున్సిపల్ చైర్మన్ కంటెస్ట్ చేసినప్పుడు 5 లక్షలు, అరే నేను ఉండను బాబు అంటే ఎవరైనా ఉండాలరా బాబు అని చెప్పి నాకు 5 లక్షలైనా డొనేషన్ ఇవ్వడం జరిగింది. 5 లక్షలు ఇచ్చారు ఒక ఫ్రెండ్ గారు డొనేషన్. మరి ఆయన చెప్పింది మనం ఆయన చేసింది చెప్పుకోవాలి కనుక ఆయన ఈ రోజున మరి ఎమ్మెల్సీగా పోటీ చేయడం జరిగింది. తప్పనిసరిగా మా సహాయ సహకారాలు ఆయన ఏదైతే ఆదేశిస్తారో అది తప్పనిసరిగా చేస్తాం. తెలుగుదేశం పార్టీ కృషికి ఎన్డీఏ కూటమి ఈ పదవి ఇచ్చినందుకు కూటమి నాయకులందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇంత ఘన సన్మానం మొట్టమొదటిగా నాకు ఇంత సన్మానం ఎప్పుడు నేను చైర్మన్ ఉన్నప్పుడు కూడా ఎప్పుడు చేయించుకోలేదు. ఇదే ఫస్ట్ సారి. మీ గ్రామ ప్రజలందరూ కూడా రుణపడి ఉంటాను. ఫస్ట్ టైం నా జీవితంలో నేను ఇంత సన్మానం చేయించుకోండి, ఎవరితో సాలువా కూడా వేయించుకున్నాను. మీ అందరికీ, మీ 3 గ్రామాలు మీ అందరికీ, మా మిత్రులందరికీ ఈ సన్మానం అర్జున్ మా మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకున్నాను. నమస్కారం.